అక్కడ ఇద్దరు రెబల్స్ ప్రధాన పార్టీల అభ్యర్థుల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు. ఏదో ఒకరికి కాకుండా వైసీపీ టీడీపీ అభ్యర్థులు ఇద్దరికి పక్కలో బల్లెంలా తయారైన రెబల్స్ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారట. వాళ్ళు చీల్చే ఓట్ల మీదే తమ భవిష్యత్ ఆధారపడ్డాన్ని ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారట మెయిన్ క్యాండిడేట్స్. ఇంతకీ ఏదా నియోజకవర్గం, అక్కడ రెబల్స్ అంత బలంగా ఎలా మారారు?
Amadalavalasa అసెంబ్లీ నియోజకవర్గం టాక్ ఆఫ్ the Sikkolu జిల్లా అయింది. ఉమ్మడి జిల్లాలో పది సెగ్మెంట్స్ ఉంటే దీని గురించి మాత్రమే ఎక్కువగా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందని ఎవరైనా అడిగితే అబ్బో చెప్పుకోవాలంటే సానా ఉందని అంటున్నారట ఇక్కడి జనం. జిల్లా మొత్తం మీద ఈ నియోజకవర్గంలోని అత్యధిక ఇండిపెండెంట్స్ పోటీ చేస్తున్నారు. మొదటి నుంచి ఎప్పుడూ ఏదో ఒక సంచలనానికి కేర్ ఆఫ్ గా ఉండే ఆమదాల వలసలో ప్రస్తుతం పదమూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇతర ఇండిపెండెంట్స్ తో పాటు ప్రధాన పార్టీలైన వైసీపీ, టీడీపీల రెబల్స్ కూడా బరిలో ఉన్నారు. మొదట నామినేషన్స్ వేసినా చివరికి విత్డ్రా చేసుకుంటారులే అనుకున్నారట పార్టీల అభ్యర్థులు. కానీ వాళ్ల అంచనాల్ని తలకిందులు చేస్తూ తగ్గేదేలే అన్నట్టుగా సమరానికి సై అంటున్నారు రెబల్స్. పోటీలో ఉన్న ప్రధాన పార్టీలతో బస్తీమే సవాలంటున్నారు. వైసీపీ నుంచి అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం పోటీ చేస్తుండగా టీడీపీ తరపున కూన రవికుమార్ బరిలో ఉన్నారు. వీరిద్దరి మధ్య రక్త సంబంధం కూడా ఉంది. సీతారాంకు స్వయానా మేనల్లుడే కూన రవికుమార్. గత రెండు ఎన్నికల్లో ఈ ఇద్దరి మధ్యనే పోటీ జరిగింది. ఈసారి కూడా మామ అల్లుడు ముఖాముఖి తలపడుతున్నారు. కానీ ఇద్దరిని రెబల్స్ భయపెడుతున్నారట. వైసీపీ రెబల్ నేత సువ్వారి గాంధీ ప్రచారంలో దూకుడుగా ఉన్నారు. అటు టీడీపీ రెబల్ సనపాల సురేష్ కుమార్ కూడా తన స్థాయిలో ప్రచారం చేసుకుంటున్నారు. ఇలా రెండు ప్రధాన పార్టీలను ఇద్దరు రెబల్స్ ఇరుకున పెడుతుండడం నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయ్యింది. వీళ్లు ఎవరి ఓట్లను ఏ రేంజ్ లో చీలుస్తారు, ఎవరి విజయావకాశాలను దెబ్బతీస్తారు అన్న చర్చ ముమ్మరంగా జరుగుతోంది. వైసీపీ టికెట్ ఆశించి భంగపడ్డ సువ్వారి గాంధీ పార్టీకి రాజీనామా చేసి మరీ రివర్స్ అయ్యారు. దీంతో పార్టీ ఓటు బ్యాంకులో చీలిక వస్తుందన్న భయం వెంటాడుతోంది వైసీపీ నేతల్ని. అటు టీడీపీలో టీఎన్ఎస్ఎఫ్ నాయకుడిగా ఉన్న సనపల సురేష్ కూడా టికెట్ విషయంలో పార్టీతో విభేదించి బరిలో నిలబడ్డారు. ఆయన వల్ల టీడీపీ ఓట్లకు కొంతమేర గండిపడే అవకాశం ఉందట. ఇద్దరు రెబల్స్ వల్ల ఓట్లు చీలే అవకాశమున్నా వాళ్లలో ఎవరు ఎక్కువగా చీల్చి తమ పార్టీ అభ్యర్థికి నష్టం చేస్తారన్నదే ఇక్కడ ప్రశ్న అంటున్నారు పరిశీలకులు. మరోవైపు ఇండిపెండెంట్లు కూడా గట్టిగానే ప్రభావం చూపుతున్నారట. రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న లోలుగు రాజశేఖర్ పొందూరు మండలంలో గట్టిగానే పనిచేసుకుంటున్నారు. ఇలా ప్రధాన పార్టీలతో కలిపి మొత్తం పదమూడు మంది ఇండిపెండెంట్ల జోరుతో ఆమదాలవలస రాజకీయం సలసలా కాగుతోందట. ప్రధాన పోటీ తమ్మినేని, కూన రవికుమార్ మధ్యనే ఉన్న సందట్లో సడేమియాలాగా ఇండిపెండెంట్స్ ఎవరెన్ని ఓట్లు చీల్చి ఎవరిని ఇబ్బంది పెడతారు అన్నదే ప్రధానమైన చర్చ. ప్రధానంగా రెబల్స్ ఇద్దరిలో ఎవరు బలంగా పనిచేసి ఎక్కువ ఓట్లు చీలిస్తే ఆ పార్టీ నష్టపోతుందన్నది స్థానిక అంచనా. ఇన్నాళ్లు పార్టీలో తమ అనుచరుగా ఉన్న వ్యక్తులు ఇప్పుడు ప్రత్యర్థులుగా బరిలో ఉండటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట ప్రధాన పార్టీల అభ్యర్థులు. మరి రాబోయే పది రోజుల్లో పరిణామాలు ఎలా మారతాయో, లాభనష్టాల బేరీజులో ఎవరికి ప్లస్ అవుతుందో చూడాలి.